అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీలో అందరికీ నిజం చెప్తే తల వెయ్యి ముక్కలైపోద్దనే శాపం ఏదైనా ఉన్నట్టుంది. లిక్కర్ స్కామ్లో వైసీపీ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతా వస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే మిథున్ రెడ్డి కూడా ఆధారాలతో దొరికేశారు. వేల కోట్ల రూపాయలు దోచేశారు. దోచేసిన తర్వాత ఇప్పుడు అరెస్టులు జరుగుతూ ఉంటే అక్రమ కేసులు, అన్యాయం జరిగిందని చెప్పేసి అని మొదట స్టార్ట్ చేశారు. జనం ఎవరు కూడా నమ్మలా, వీళ్ళు తినేసిన కాడికి తినేశారు బాబు అని చెప్పేసి జనం నమ్మలా. ఎందుకంటే జనానికి తెలుసు 5 ఏళ్ళు మద్యం ఎలా కొన్నారో, అంటే తాగా మందు అలవాటు ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళు ఏ బ్రాండ్స్ అమ్మారు, ఏ మద్యం అమ్మారు, ఎంతకు అమ్మారు, ఎలా అమ్మారు తెలుసు కదా, వాళ్ళకి తెలుసు కదా. ఇక ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక స్టోరీ చెప్పుకొస్తున్నారండి. ఏమనంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అవినీతి జరిగిందంట. వీళ్ళు వేసిన ఒక పోస్టర్ అన్నమాట, చదివి వినిపించండి. మద్యం అవినీతికి కుంభకోణాలకు చంద్రబాబే సూత్రధారి. తమ అనునాయులతో లెక్కలేనని డిస్టరీలకు ఏర్పాటు చేసి ఊరూరా మద్యాన్ని పారించింది కూడా ఆయనే. ఇప్పుడు ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టడాన్ని చూసి ప్రజలు చంద్రబాబును అసహించుకుంటారు. అంత సినిమా ఏం లేదులే. 2014 నుంచి 19 వరకు అవినీతి జరిగితే 19 నుంచి 24 వరకు మీరేం చేశారు? అధికారంలో ఉంది, ఎందుకు పెట్టలేదు కేసులు? ఎప్పుడు ఎందుకు పెట్టలేదండి? తాడు బంగారులను కేసు ఎందుకు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ స్కామ్ అని చెప్పేసి అని? ఇదే పెట్టవచ్చు కదా, మీరు మాట్లాడవచ్చు కదా, అప్పుడు దీనిపైన విచారణ జరిపించవచ్చు కదా. అప్పుడు అవినీతి జరిగితే మీరెందుకు కళ్ళు మూసుకుని ఉన్నారంటున్నా? కళ్ళు మూసుకుని ఉండాల్సిన అవసరం ఏముంది? ఇక్కడికి వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడన్నా నమ్ముతాడండి? ఇక్కడ చూడండి, ఇక్కడ 14, 19 మధ్య యథేచ్ఛగా దోపిడీ, ఖజానాకు గండి కొట్టి అస్మదీయులకు దోచిపెట్టి 25,000 కోట్ల రూపాయలు తినేశారని చెప్పేసి అని ఇక్కడ రాసుకొస్తున్నారు కదా. ఒకటి కాదు, రెండు కాదు, ఏం చేశారు మీరు? మనం ఎందుకు విచారణ జరిపించలేదు? ఎందుకు కేసులు నమోదు చేయలేదు? ఆ కేసులో మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు? కిందన అంటే జనానికి ఎవరికి తెలియదు కదా అని చెప్పేసి అని సిఐడి కేసులు ఎప్పటికీ బెయిల్ పైన చంద్రబాబు అసలు ఆ కేసు ఒకటి పెట్టారని చెప్పేసి ఎవడికి తెలియదు. ఆ మద్యం కేసులో కొన్ని మీరన్నట్టే ఒక నిజంగా అవినీతి జరుగుంటే మీరు పెట్టిన కేసు ఏంటి? అందులో మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు? వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ఏంటి? మీరు దాఖలు చేసిన ఛార్జ్షీట్ ఏది? ఎవరేమైనా ఆస్తులను జప్తు చేశారా? మీరు ఏమైనా సొమ్ము ఏమైనా రికవరీ చేశారా? ఆధారాలు ఇవి అసలు చూపించాలిగా. జనాలను దుచ్చం చేయడానికి ఇన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడాలా? మీరు తినేసింది కాకుండా, దొరికేసింది కాకుండా పైగా తిరిగి ఎదురుదాడి. జనాలు నమ్మకపోతే ఎదురుదాడే. అవి అప్పుడు తినేశారు. మధ్యలో 5 ఏళ్ళు గడిచింది. 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు. చేయకపోతే అనుకోవచ్చు, చేసాడుగా. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఏదైతే పాలసీ ఉందో మన రాష్ట్రంలో కూడా 14 నుంచి 19 వరకు అదే పాలసీ ఉంది.
పక్క రాష్ట్రాలతో పోల్చుకొని చూసుకోవచ్చు. పక్క రాష్ట్రాల్లో ఏదైతే మద్యం దొరికిందో మన రాష్ట్రంలో కూడా అదే రకమైన మద్యాలు అమ్మారు, అదే బ్రాండ్స్ అమ్మారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జే బ్రాండ్స్ తన సొంత నాయకుల చేత వాళ్ళే తయారీ, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వ్యక్తుల చేత, ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి వాళ్ళకి సంబంధించినవి, వీళ్ళే తయారు చేశారు. ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చారు. అది మద్యం కాదు, పచ్చి స్పిరిట్. అది మీకు డైరెక్ట్గా బాటిల్ మీద స్పిరిట్ అని అమ్మేసేవారు. అమ్మేసింది కాకుండా ఇవాళ వచ్చి ఓపెన్ చేశారా? ఎవరికండి మీరు చెప్పేది? ఎవడన్నా నమ్ముతాడా? ఎందుకు అమ్మలా? ఒకవేళ నిజంగా ఒక డిస్టిలరీకి అనుమతి ఇవ్వలేదే అనుకుందామండి, మరి 14 నుంచి 19 వరకు దొరికే మద్యమే దొరకాలి, కానీ కొత్త బ్రాండ్లు ఎందుకు తీసుకొచ్చారండి? అంతే కదా. దానికి సమాధానాలు చెప్పరు. ఇలాంటి పచ్చి అబద్ధాలు రాయమంటే ఒక పూటకు ఒక కథ చెప్తారు. కథలు చెప్పమంటే బ్రహ్మాండంగా పూటకి ఒక కథ కాదు రెండు కథలు చెప్తారు. అసలు వినేవాళ్ళు ఉన్నారంటే గొర్రెలు ఉన్నారు మనకి. మనం ఏం చెప్పినా ఎన్ని అబద్ధాలు చెప్పినా జనం వింటారులే అనే బలమైన నమ్మకం మాట వీళ్ళకి. నిజాలు మాత్రం రాయరండి. ఇప్పుడు నిసిగ్గుగా వేస్తారంటే ఇది నీ చేతకంతనం కాదు. 5 ఏళ్ళు మనం ఏం చేసాం? చాలా చెప్పుకొస్తున్నారు స్టోరీలు, ఒకటి కాదు రెండు కాదు. ఇలాంటి స్టోరీలు మీరు ఎన్ని చెప్పినా జనం నమ్ముతారు అనుకోవడం మీ భ్రమ. క్లియర్గా తెలుసు జనానికి మీరు ఏం చేశారు ఏంటి అనేది. ఒకదానికి సమాధానం చెప్పండి. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఆ ఒకదానికే సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇవాళ రేపు టీ కొట్లు కాడ కానీ, కనీసం రోడ్డు మీద తోపుడు బళ్ళ మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్ ఆప్షన్ మన ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పేమెంట్ చేయొచ్చు అక్కడ కదా. అరే అంత పెద్ద వ్యవస్థ పెట్టి, ప్రభుత్వమే మద్యం దుకాణాలు పెట్టి, ఎంప్లాయీస్ని పెట్టి మీరు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి అని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా అప్పుడెప్పుడో జరిగింది, ఇంకెప్పుడో జరిగింది, మేము పెద్ద మనసుతో వదిలేసాము, వాళ్ళే మొత్తం చేసింది వాళ్ళే, ఇవన్నీ ఎందుకు? సింపుల్ కదా. పైగా పారదర్శకంగా, మళ్ళీ ఎలాంటి అవినీతి లేదంట. దయచేసి ఈ ఉపన్యాసాలు ఏమొద్దండి, ఈ గట్టి పెట్టేస్తే బాగుంటుంది.